Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో ఉంటూనే 2 ఇయర్స్లో 2 lakhs సంపాదించడం ఎలా. సో ఈరోజు వీడియో అయితే ఇది. సో ఈ వీడియో కంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఉమెన్ ఇండిపెండెంట్గా ఉండడం ఎలా. ఇండిపెండెంట్గా అంటే తను ఒంటరిగా ఉండడం లేదా ఎవరు సపోర్ట్ తీసుకోకుండా ఉండడం కాదు. సో తను స్వతహాగా అంటే చిన్న విషయాలకు కావచ్చు, పెద్ద విషయాలకు కావచ్చు, తను స్వతహాగా తను నిర్ణయాలు తీసుకోవడం, తను ఓన్గా ఏంటి అంటే ఏదైనా డిసైడ్ చేసేసుకోవడం. అంటే కొన్ని చిన్న చిన్న విషయాలు అయి ఉండొచ్చు, పెద్ద విషయాలు అయి ఉండొచ్చు, ఒకరి మీద డిపెండ్ కాకుండా తనంతట తాను డిసైడ్ అవ్వడం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఎగ్జాంపుల్ నేనే తీసుకోండి. నా మ్యారేజ్ కాకముందు నేను ప్రతి విషయానికి మా మదర్ దగ్గర లేదా మా ఫాదర్ దగ్గర డిపెండ్ అయి ఉండేదాన్ని, ప్రతిదీ వాళ్ళని అడుగుతూ ఉండేదాన్ని. సో ఓకే, అంతవరకు. నెక్స్ట్ మ్యారేజ్ అయ్యాక ఇంకా వన్స్ మా హస్బెండ్ మీద డిపెండ్ అవ్వడం స్టార్ట్ చేశాను అనమాట. ఎలా అంటే ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు తనకి నచ్చిన డ్రెస్ తీసుకోవడం, నా ఓన్ డిసిజన్ అనేది నేను తీసుకోకపోయేది. సో అప్పటికి నాకు ఏమీ అనిపించకపోయేది, సో తీసేసుకునేదాన్ని. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నాకు నచ్చపోయినా అలానే ఉండేదాన్ని. సో వన్స్ నెక్స్ట్ ఇంకా మా పాప మా లైఫ్లోకి వచ్చాక ఇంకా ప్రతి చిన్న విషయాన్ని అయితే నేను తన్ని అడగలేను కదా. సో కొన్ని కొన్ని ఓన్గా తీసుకోవడానికి నేను ఎంచుకున్నాను అనమాట. సో కొన్ని కొన్ని ఓన్ డిసిషన్స్ తీసుకునేదాన్ని. సో కాకపోతే ఫైనాన్షియల్గా నేను తన మీదే డిపెండ్ అయిపోయి ఉండేదాన్ని. అంటే ఒక చిన్న వస్తువు కొనడానికి కూడా నేను తన మనీ అడగాల్సిన అవసరం వచ్చేది. సో ఎలా అంటే చిన్న చిన్న విషయాలకి, అంటే పిల్లలకి ఏదైనా కావాలి అన్నప్పుడు కూడా పదే పదే అడగడం వాళ్ళకి చిరాగ్గానే ఉంటుంది, మనకి ఇబ్బందిగానే ఉంటుంది. సో అలాంటి టైంలో నాకు అనిపించింది, ఏంటి ఇలా ప్రతి చిన్న విషయానికి ఎంత ఘనంగా డిపెండ్ అయిపోయాను అన్న ఒక ఫీలింగ్ వచ్చిందనమాట. సో అప్పుడే అనుకున్నాను, మనం ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్ ఉండాలి, మనకి ఏదో ఒకటి వచ్చు, మనం ఏదో ఒకటి చేస్తుంటే ఏదో ఒకటి వస్తుంది కదా అన్న ఒక ఉద్దేశంతో. సో మా పాప 3 ఇయర్స్ వచ్చినాక నేను ఏమీ చేయలేదనమాట. సో ఇంట్లో ఖాళీగానే ఉండేదాన్ని. కాకపోతే నాకు ఖర్చులు కొంచెం తగ్గించుకొని ఫైనాన్షియల్గా కొంచెం తన మీద డిపెండ్ కాకుండా ఉండేదాన్ని, చాలా వరకు తగ్గించుకొని ఉండేదాన్ని. వన్స్ మా పాప 3 ఇయర్స్ వచ్చాక నేనేం చేశానంటే ఇంకా ఇలా కాదు, మనకి మనం స్ట్రాంగ్ ఉండాలి, mentally కానీ physically కానీ ఒక ఉమెన్ స్ట్రాంగ్ ఉండాలి. అండ్ అలా స్ట్రాంగ్ ఉండాలంటే మనకు ఖచ్చితంగా మనీ అవసరం ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా అయితే ఉండదు కదా. వన్స్ బేబీ వచ్చాక ఇంకెక్కువ పెరుగుతూ ఉంటాయన్నమాట ఖర్చులు. వాళ్ళకి చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న థింగ్స్, ఇంకా అమ్మాయి అయితే ఇంకా కొంచెం ఎక్కువ, వాళ్ళకి చిన్న చిన్న ఫ్రాక్స్ తేవడం లేదా పట్టీలు తేవడం ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి కదా. సో వాటి కోసం మనం కొంచెం స్ట్రాంగ్ అయి ఉండాలన్నమాట. సో మన నుంచే మన పిల్లలు ఏదైనా నేర్చుకుంటారు. సో ఏంటి అంటే సో ఇంకప్పుడు నేను కొంచెం స్ట్రాంగ్ ఉండాలి అని చెప్పేసి నేనేం చేశానంటే సో ఇలా కాదు, ప్రతిదానికి నేను తన దగ్గర డిపెండ్ అయిపోయి తనని అడుగుతూ ఉండలేను, ఇంకా ఇది కరెక్ట్ కూడా కాదు అనిపించేసి ఇంకా నేను మాకు దగ్గరలోనే స్టిచ్చింగ్ అంటే నైటీస్ ఇలా స్టిచ్చింగ్ చేస్తూ ఉండేదన్నమాట. సో తన దగ్గరికి వెళ్ళి నేను స్టిచ్చింగ్ అనేది నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. అలా ఒక 1 మంత్లోనే నేను స్టిచ్చింగ్ అంటే కట్ చేయడం ఏముండదు, జస్ట్ స్టిచ్ చేయడమే అనమాట. సో అలా ఒక 1 మంత్లోనే నేను స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాను. నేర్చుకున్నాక మా బేబీ వచ్చేసి అప్పటికి 3 ఇయర్స్, కాకపోతే కోవిడ్ టైమ్, స్కూల్స్ అవి ఏం లేవు. కాకపోతే తను ఆడుతూ ఉంటే నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉండేదాన్ని. సో అలా డేలో ఒక 10 నైటీస్ అలా స్టిచ్ చేస్తూ ఉండేదాన్ని. పెద్దగా ఏమీ వచ్చేవి కాదు, ఒక 100 రూపీస్ లేదా 120, 150 అంతకంటే ఎక్కువ ఏమి ఉండేది కాదు. సో అలా వస్తూ ఉండేదాన్ని. కాకపోతే డైలీ మనీ నేను తీసుకోపోయేది, ఒక డైరీ ఉండేది, దాంట్లో రాసి పెట్టేది. సో మంత్లీ టైప్లో తీసుకునేది అనమాట. సో ఒక మంత్ వరకు మొత్తం కంప్లీట్గా కుట్టాను. కానీ నిజాన్ని చెప్పాలంటే ఫుల్ రిస్క్ ఉండేది. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక 12 నైటీస్ అలానే కుట్టే, అంతే స్టిచ్ చేసేవాళ్ళం, ఇంకెక్కువ చేయకపోయేది. సో మా హస్బెండ్ అని చెప్పేవారు, ఒక 100 రూపీస్ కోసం ఇంత కష్టపడుతున్నావా, అవసరమా అని. బట్ నాకు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండాలి అండ్ ఒక ఊరికే ఒకరి దగ్గర చేజార్చకూడదు అన్న ఒక ఇది నా మైండ్లో ఉండిపోయింది. సో తను ఇయ్యనని కాదు, ఇస్తారు. బట్ నేనంటూ ఏంటి, నేనంటూ జీరోనా అంటే ఇంట్లో కూర్చొని ఉండడం, ప్రతి దానికి అడగడం, ఇది కరెక్ట్ కాదు కదా. సో నా వరకు నేను అడగగలుగుతా, చేయగలుగుతా. బట్ ఇంకా మేబీ మా పేరెంట్స్ ఎలాంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళు నన్ను అడగలేరు కదా. సో అది నేను మా అమ్మకి కానీ మా నాన్నకి హెల్ప్ చేయాలంటే నేను తన దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేద్దామని చెప్పలేను, ఎందుకంటే ఫైనాన్షియల్గా సో తను సపోర్ట్ ఇస్తారో ఇయ్యరో తెలియదు. సో అందుకే నేనేం చేశానంటే ఇదెంత కాదని చెప్పేసి స్టిచ్చింగ్ నేర్చుకొని ఒక 1 మంత్ తర్వాతకి నేను మనీ అనేది తీసుకున్నాను. నా ఫస్ట్ మనీ, నేను నా స్వతహాగా సంపాదించిన మనీ వచ్చేసి 3500 అనమాట. ఆ రోజు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అంటే అంతకుముందు నేను చాలా ఖర్చు పెట్టాను మనీ, బట్ అప్పటికంటే ఈ మనీ నాకు చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను స్వతహాగా సంపాదించుకున్న డబ్బు. సో ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా దేవుడి దగ్గర పెట్టేశాను. ఇంకా అలా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా ఏంటి అంటే ఇంకా అప్పుడు మా అన్నయ్య చిట్టీలు వేస్తారు కదా, సో మా అన్నయ్యే అనమాట, మా పెద్దన్న వాళ్ళ కొడుకు. సో నేను తన దగ్గర ఫస్ట్ 5000 చిట్టి వేసాను అనమాట. 5000 50,000 సారీ 50,000 చిట్టి వేసాను అనమాట. సో మంత్లీ 2500 నేను దానికి కట్టాలి. సో అలా నేను ఏం చేశానంటే ఆ ఇయర్ మొత్తం నేను స్టిచ్చింగ్ చేసి మంత్లీ 25,000 కట్టాను. సో నాకు ఆ 50,000 అనేది నాకు మిగిలిపోయింది. సో నెక్స్ట్ ఇంకా నాకు దగ్గర కొన్ని మనీ ఉన్నాయి. ఇంకా ఏంటి అంటే స్టిచ్చింగ్ అనేది కొంతవరకు అంటే సమ్మర్లో బాగా స్టిచ్ చేయించుకుంటారు, ఆ తర్వాత కొంచెం తగ్గిపోతుంది, మళ్ళీ సమ్మర్ అలా ఎక్కువ స్టిచ్ చేయించుకుంటారు అనమాట.
బట్ నాకు ఎందుకు అది చాలా రిస్కీ వర్క్, అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చుంటే 120 రూపీస్ లేదా 150 రూపీస్ వచ్చేదన్నమాట. సో బేబీని చూసుకుంటూ క్యారీ చేస్తూ ఇంకా అది చేయడం కొంచెం కష్టంగా అనిపించేసి ఇంకేం చేశానంటే అప్పుడే స్టార్టింగ్ అనమాట, మీషో అనేది అప్పుడే స్టార్టింగ్. సో దాంట్లో నేను యూట్యూబ్లో వీటిలో సెర్చ్ చేసినప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది, రీసెల్లింగ్ ఎలా చేయాలనేది చూసి, సో దాన్ని ఒక గ్రూప్ క్రియేట్ చేసి నాకు తెలిసిన వాళ్ళ వరకు దాంట్లో ఒక 50 రూపీస్ 100 రూపీస్, ఒక టాప్ మీద ఒక 50 రూపీస్ ఒక 100 రూపీస్ ఇలా మార్జిన్ పెట్టుకొని దీన్ని నేను దాంట్లో రీసెల్లింగ్ చేయడం స్టార్ట్ చేశాను. సో అలా నేను నెక్స్ట్ వచ్చేసి ఇంకా 1 lakh చిట్టి అలా వేసాను అనమాట. సో అది కంప్లీట్ అయ్యేదాకా కొన్ని రోజులు మీషోలో చేశాను. ఆ తర్వాతకి ఇంకా కొన్ని రోజులు రీసెలర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని చేయడం ఇలా చేశాను అనమాట. సో నేను దాంట్లో ఎక్కువ లాభం చూసుకోపోయేది, ఒక డ్రెస్ మీద ఒక 50 రూపీస్ లేదా ఒక 100 రూపీస్, అంతకంటే ఎక్కువ లాభము ఇంకా అంతకంటే ఎక్కువ ఏం చూసుకోపోయేది అనమాట. సో ఫైనల్గా వచ్చేసి ఇలా 1 lakh చిట్టి కూడా కంప్లీట్ చేశాను అనమాట. సో ఇలా చేస్తూ చేస్తూ నేను మ్యాక్సిమం ఒక 2 ఇయర్స్లో 3 lakhs వరకు సంపాదించాను. సో దాంట్లో కొన్ని సేవింగ్స్ కూడా ఉన్నాయి, అంటే ఇంట్లో ఖర్చులు కొన్ని తగ్గించుకొని దాంట్లో ఎలా సేవింగ్ చేసుకున్నాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఇది షేర్ చేస్తాను అనమాట. సో అలా ఒక 3 lakhs వరకు సేవింగ్ చేసుకున్నాను. దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నానంటే, ఒక ఉమెన్, ఒక అమ్మాయి స్ట్రాంగ్గా, అంటే మనం ఒకరి మీద డిపెండ్ అయిపోయి, అంటే ఎలా అంటే ఇంకా మా హస్బెండే అన్నీ చూసుకుంటారు నాకేం తెలియదు అన్నట్టు ఎప్పుడూ ఉండకూడదు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు షేర్ చేసుకోవాలి, దేన్నైనా అయ్యి ఉండొచ్చు, అవి ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్ కావచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు. కంప్లీట్గా వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి ఉండడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. సో నేను చెప్పేది అంటే మీకు ఎలా అర్థమవుతుందో కానీ నేను దీన్ని లేడీస్కి ఇండిపెండెంట్గా ఉండాలి అని మాత్రమే చెప్తున్నాను. సో ఇంకా ఏంటి అంటే, సో ఇలా కంటిన్యూ అవుతున్నప్పుడు ఆ 3 lakhs అనేది నాకు ఎక్కడ యూజ్ అయిందంటే, మేము ఫ్లాట్ కొన్నప్పటికీ అప్పటికి మాకు కొంచెం మనీ తక్కువైందనమాట. అప్పుడు నాకు ఆ 3 lakhs అనేది యూజ్ అయిందనమాట. సో అలా మనం మన కోసమే సంపాదించాం, మనం ఫైనాన్షియల్గా ఎక్కడైనా డౌన్ అయినప్పుడు మన హెల్ప్ అవుతుంది, మనం వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతామని ఒక ఉద్దేశంతో తప్పించి ఏదో వాళ్ళు మనల్ని చూసుకోలేరు, మనల్ని సాధలేరు అన్న ఒక ఇదితో అయితే కాదు. అండ్ ఇంకా చాలామంది వచ్చేసి నాకు తెలిసిన వరకు జెంట్స్ ఉంటారు కదా, గోల్డ్ తీసుకునేటప్పుడు ఎందుకు అవసరమా ఇలాంటి మాటలు అంటూ ఉంటారనమాట. చాలా వరకు మ్యాక్సిమం ఎక్కడో కాదు, మా రిలేటివ్స్లో కూడా అంటూ ఉంటారు, గోల్డ్ తీసుకునే అంటే లేడీస్కి కొంచెం గోల్డ్ పిచ్చి ఎక్కువనే ఉంటుంది అంటూ ఉంటారు. బట్ అలా తీసుకోవడం వల్ల నష్టం ఎక్కడా జరగదు తెలుసా. మనం ఎప్పుడన్నా లోలో ఉన్నప్పుడు అది మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఫైనాన్షియల్గా మనం ఎక్కడైనా లోన్లో ఉన్నప్పుడు ఎక్కడన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పుడు మనం ఆ గోల్డ్ తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టొచ్చు, లేదా మనం దాన్ని అమ్మినా కానీ దానికి మనీ ఎక్కువే వస్తుంది, తక్కువైతే గోల్డ్ రేట్ అయితే తగ్గదు కదా, ఎంతసేపు ఉన్నా ఎక్కడున్నా పెరుగుతూనే ఉంటుంది గోల్డ్ రేట్ వచ్చేసి. సో ఎప్పుడు అలా ఫీల్ అవ్వద్దని చెప్తాను. అండ్ ముఖ్యంగా లేడీస్ స్ట్రాంగ్గా ఉండండి, ఫైనాన్షియల్గా డిపెండ్ అవ్వకుండా మనంతట మనం ఏం చేయాలి ఏంటి అనేది ఆలోచిస్తూ ఉండండి. ఆలోచిస్తూ ఉండడం కాదు, అంటే మనం ఏం చెయ్యగలము అనేది ఒక, ఇప్పుడు చాలా ఉన్నాయండి మనం చేయాలనుకుంటే. స్టిచ్చింగ్ ఉంది, చాలా ఐడియాసే ఉన్నాయి. మ్యాక్సిమం ఇప్పుడైతే స్టిచ్చింగ్ అనేది చాలా బాగా రన్ అవుతుందని చెప్పొచ్చు. అంటే ఎక్కువ మోడల్స్ స్టిచ్చింగ్ చేయించుకోవడం అండ్ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. సో ఇంకా క్లాత్స్ పరంగా కొన్ని క్లాత్స్ తెచ్చి రీసెల్లింగ్ చేసుకోవడము ఇలాంటివి ఉంటుంది. అండ్ ఇంకా ఫుడ్, ఇప్పుడైతే మ్యాక్సిమం ఫుడ్ హెల్తీ ఫుడ్ కోసం చాలా చూస్తూ ఉన్నారనమాట. సో బయట ఒక్కొక్క జొన్న రొట్టెలు ఉంటాయి కదా, అవి వచ్చేసి 10 రూపీస్, 10 రూపీస్ కూడా కాదు, ఇప్పుడు 15 రూపీస్ 20 రూపీస్ ఒక్కటి. సో అలాంటివి. ఒక విషయం చెప్తున్నాను వినండి, మనం చేసే ఏ వర్క్ అయినా మనం చిన్న చూపుగా చూడొద్దు. మనం స్ట్రాంగ్గా నిలబడ్డామా, దాంట్లో మనం వర్క్ సక్సెస్ సాధించామా అనేది చూసుకోవాలి. కానీ అయ్యో మనం ఒకరి కింద పని చేస్తున్నామా లేదా ఈ పని చేస్తున్నామా అలా ఎప్పుడు అనుకోవద్దు. సో ఇంట్లో ఖాళీగా కూర్చొని టైం వేస్ట్ చేసేదానికంటే ఏదో ఒక వర్క్ చేసుకోవడం బెటర్ కదా. సో ఇది నా ఒపీనియన్ అనమాట. సో ఆడవాళ్ళు ఫైనాన్షియల్గా, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ చాలా స్ట్రాంగ్ ఉండాలని నేను చెప్తానమాట. సో ఎగ్జాంపుల్ వచ్చేసి నేను ఎప్పుడూ బ్యాంక్ దగ్గరికి వెళ్ళలేదు. బ్యాంక్కి వెళ్ళినా అకౌంట్ ఓపెన్ చేసినా కానీ మా హస్బెండ్ తీసుకెళ్ళి ఓపెన్ చేయడం ఇలా చేసేవారు. సో ఒక్కదాన్ని ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. డేర్ చేసి అందులో వెళ్ళడము అంటే, డేర్ చేసి అంటే వెళ్ళకపోతే కొంచెం భయంగా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మా మదర్ నెంబర్ మార్చాలి అకౌంట్కి అని చెప్పి, సో ఒక్కదాన్నే వెళ్ళినప్పుడు కొంచెం టెన్షన్ పడ్డాను అనమాట. నాకేం తెలియదు కదా ఇందులో ఎలా ఏం చేయాలి ఏంటి, ఫామ్ ఎలా ఫిలప్ చేయాలి అంటే ఫిలప్ చేయడం వచ్చు, బట్ ఎక్కడ ఏది ఫిలప్ చేయాలనేది మనకి ఫస్ట్ టైం కదా వెళ్ళడం. సో కొంచెం భయం భయంగా అనిపించింది. వన్స్ ఒకసారి వెళ్ళి నేను ఫిలప్ చేశాక, సో అది మారిపోయాక అప్పుడు అనిపించింది, ఓ ఇంతేనా, దీనికే నేను ఇంత టెన్షన్ పడ్డదని ఒక ఫీలింగ్. ఆ ఫీలింగ్ ఎందుకు వచ్చిందంటే నేను ఎప్పుడు ఒంటరిగా వెళ్ళకపోవడం, ఒకరి మీద డిపెండ్ అయ్యి ఉండడం అనమాట. సో అలా కాకుండా స్ట్రాంగ్గా ఉండండి. సో స్ట్రాంగ్గా ఉండండి అండ్ ఒకరి మీద డిపెండ్ అయిపోయి ఉండకండి. అండ్ ఇప్పుడు చాలా ఆప్షన్సే ఉన్నాయి మనం చేయాలనుకుంటే. సో కొంచెం ముందుకెళ్ళి సో ఏంటి అంటే లేడీస్ ఏంటి అంటే మనం ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉండి మన టైం వేస్ట్ చేసుకుంటే ఒక ఏజ్ ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాము. కొంచెం ఏజ్ అయిపోయాక మనకు వెనక్కి తిరిగి చూస్తే ఏమీ ఉండదు. మనం ఖాళీ టైంని వేస్ట్ చేసిన టైం ఇవే ఉంటాయన్నమాట. సో నేను ఈరోజు అయితే ఈ చిన్న వీడియో మీతో షేర్ చేయాలని వచ్చాను. అండ్ ఒక లేడీస్ ఇండిపెండెంట్గా ఉండడం చాలా అంటే చాలా అవసరము. అండ్ మనం అనుకుంటే ఏదైనా సాధించగలము. కొంచెం ఏంటి అంటే కొంచెం పుషప్ చేయాలన్నమాట మనల్ని, కొంచెం డేర్గా. ఒకరు పుషప్ చేయడం కాదు, మన మనసుకి మనమే స్ట్రాంగ్గా అనుకోవాలి. మనమే ఇది చెయ్యగలము అని ఒక ఫీలింగ్ ఉంటే మనం ఖచ్చితంగా దాన్ని, నిజానికి జెంట్స్ కంటే ఎక్కువ లేడీస్ చాలా చేయగలరు తెలుసా. కాకపోతే మనకి లోపల ఏముంటుందంటే ఒక భయము, మన వల్ల ఏమైనా అవుతుంది మన ఒక ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట, లాస్ అవుతామేమో అని. సో వాటన్నిటిని పక్కకు పెట్టి కొంచెం డేర్ తెచ్చుకోండి. అండ్ మనం అనుకున్నది స్టిచ్చింగ్ కావచ్చు, బ్యూటిషియన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో కొంచెం పుషప్ చేసుకొని అండ్ స్టార్ట్ చేయండి, టైం వేస్ట్ చేసుకోకండి. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు ఉంటాయి. అండ్ నేను ప్రతి ఉమెన్కి చెప్తున్నాను, ఆల్ the best. ఇక నుంచి అయినా స్టార్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.